హలో అండి, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మకి తగిలిన గాయం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడు దీపం వచ్చి ఏమైంది బావా అంటుంది. అప్పుడు కార్తీక్ అమ్మకి ఈరోజు తలకి దెబ్బ తగిలింది కాబట్టి సరిపోయింది, ఏదైనా జరిగితే అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అసలు ఆ జ్యోత్స్న నీ మీద ఉన్న కోపంతో ఇదంతా చేసి ఉంటుంది. దాన్ని లాగిపెట్టి కొట్టి ఇది నీ కూతురు కాదు మామయ్య, దాసు మామయ్య కూతురు అని అందరికీ చెప్పాలని ఉంది. కానీ మన మాటలు అక్కడ ఎవ్వరు నమ్మరు దీప. మన ఫ్యామిలీ కోసం ఎంత సహనంగా ఉండాలి అనుకున్నా కూడా ఉండలేకపోతున్నాను. అసలు మనం అక్కడ వాళ్ళకి ఏం కాకూడదు అని ఆ ఇంటికి మనం కాపలాలాగా వెళ్ళాం. కానీ ప్రమాదం ఇక్కడే జరిగింది. సుమిత్రతకి మా అమ్మ అంటే చాలా ఇష్టం, ఈ పాటికి పరిగెత్తుకుంటూ రావాలి. కానీ ఇప్పుడు పలకరించడానికి కూడా రాలేదు. ఏ బంధాల కోసమైతే మనం పోరాడుతున్నామో ఆ బంధాలకి మనం అంటే విలువలేదు దీప అంటూ చాలా బాధపడతాడు కార్తీక్. అప్పుడు దీప, ఉంది బావా, ఇలా జరిగినందుకే కదా ఎవరేంటో మనకు తెలిసింది. నేను జ్యోత్స్న మాట్లాడుతున్నప్పుడు నాన్న మా మాటలు విన్నారు. తన చెల్లెలు ప్రమాదంలో ఉంది అని నాన్నకు అర్థమైంది. తన తండ్రి ఏమంటాడో అన్న ఆలోచన లేకుండా తన చెల్లెలు కోసం పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎందుకంటే అది రక్త సంబంధం. ఇక తాతయ్య నిజం తెలియగానే ఎంత సీరియస్ అయ్యాడో నువ్వే చూసావు కదా. ఆ జ్యోత్స్న చేత నాకు సారీ చెప్పించాడు. కానీ నీ మీద ఉన్న ప్రేమతో కాదు బావా, వాళ్ళ కూతురు మీద ఉన్న ప్రేమతో. మా నాన్న చెల్లెలకి ఏం కాలేదు నాన్న అని చెప్పగానే కాస్త రిలాక్స్ అయ్యాడు. కానీ అక్కడితో ఆగకుండా నాన్నతో వీడియో కాల్ చేయించాడు. తన కూతుర్ని చూసుకుని వెళ్ళాడు. మా అమ్మ కూడా అత్త మీద కోపంతో దూరంగా ఉంటుంది. ఎందుకంటే కారణం నేనే కదా. నాకు అత్త సపోర్ట్ చేసింది కాబట్టి అత్త అంటే మా అమ్మకి నచ్చట్లేదు. కానీ ఎన్ని రోజులు ఉంటారు? జీవితాంతం ఇలాగే ఉంటారు అనుకుంటున్నావా? లేదు బావా, వాళ్ళు ఖచ్చితంగా తొందరలోనే కలుసుకుంటారు. మనమే వాళ్ళని కలపాలి. మన లక్ష్యాన్ని మనమే మర్చిపోతే ఎలా బావా అంటూ కార్తీక్కి ధైర్యం చెప్తుంది దీప. మర్చిపోలేదు దీప, కానీ నా బలహీనత మా అమ్మకి తెలుసు కదా. అమ్మకి ఏం జరిగినా కూడా నేను తట్టుకోలేను. ఆవిడికి పుట్టిల్లు దూరమైంది, నీకు కూడా పుట్టిల్లు దూరమైంది. మళ్ళీ మిమ్మల్ని ఆ ఇంట్లో చూడాలి మరదలా. ఆ ఇంటి ఆడపడుచుల స్థానంలో మీ ఇద్దరిని నేను చూడాలి అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడు దీప, చూస్తావు బావా, ఈ కళ్ళతోనే ఇలాగే ప్రేమగా చూస్తావు, ఇలా చిన్న పిల్లోడులా ఎందుకు ఏడుస్తావు బావా అంటుంది దీప. అప్పుడు కార్తీక్, ఏడుస్తాను దీప, చిన్న పిల్లోడులా ఏడుస్తూ ఉంటాను. ఎందుకంటే మా అమ్మ అంటే నాకు ప్రాణం. నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినా సరే ఇలాగే ఏడుస్తూ ఉంటాను. ప్రాణం ఇచ్చిన బంధం కదా, ప్రాణం ఉన్నంత వరకు ఆ ఎమోషన్ అలాగే ఉంటుంది అంటూ ఫీల్ అయిపోతాడు కార్తీక్. ఇదిలా ఉంటే మరోవైపు జ్యోత్స్న దీపకి సారీ చెప్పినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పారు వచ్చి నీ సూట్ కేసు ఎక్కడా అంటూ సూట్ కేసు తీస్తుండే. ఇక జ్యోత్స్నకు సంబంధించిన బట్టలన్నీ కూడా ప్యాకింగ్ చేస్తుంది. ఇక జ్యోత్స్న, ఏంటి కిరణి ఎందుకు అలా చేస్తున్నావు అంటుంది. అప్పుడు పారు, నీకున్న తలపొగరికి రెండు నెలలు ఇంట్లో నుండి దూరంగా పంపించేస్తున్నాను, ఎక్కడైనా దూరంగా ఉండు అంటూ కోపం చేస్తుంది పారిజాతం. ఇక జ్యోత్స్న కూడా కోపం చేస్తుంది. అప్పుడు పారు, నోరు తెరిచావంటే నాకున్న కోపానికి నేను కొట్టేస్తాను జాగ్రత్త అంటూ worning ఇస్తుంది. ఇక జ్యోత్స్న, ముందు విషయం చెప్పు, ఆ తర్వాత నేను నిన్ను కొట్టాలో లేక నువ్వు నన్ను కొట్టాలో చూద్దాం అంటుంది పొగరుగా. అప్పుడు పారు, ఏంటి నువ్వు నన్ను కొట్టేంత పెద్దదానివి అయిపోయావా, దమ్ముండి పారిజాతంని టచ్ చేస్తుడు అంటూ సవాలు విసురుతుంది పారిజాతం. ఇక జ్యోత్స్న ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. అందరూ నన్ను చంపేవాళ్ళే. మొన్నటికి మొన్న డాడీ విషయంలో దీపకి నాతో సారీ చెప్పించారు. ఈరోజు అత్త విషయంలో కూడా మళ్ళీ దీపకి నాతో సారీ చెప్పించారు. చూసే వాళ్ళకి దీప విలన్ లేదు, నేనే విలన్లా ఉన్నాను అంటూ బాధపడుతుంది జ్యోత్స్న. ఇక పారు, మనం విలనమేని, కానీ మీ బావే మనల్ని కంప్లైంట్స్ చేసేసాడు, నేనైతే ఏకంగా జోకర్గానే చేశాడు అంటుంది. ఇక జ్యోత్స్న అంటే నువ్వు పార్టీ మార్చేసావా గ్రాని అంటుంది. ఇక పారు, నువ్వు చేసే పనుల కంటే అది బెటర్ అనిపిస్తుంది. నీకు నేను చెప్పిందేంటి, తప్పు చెయ్యు కానీ దొరకకుండా చెయ్యు అన్నాను, కానీ నువ్వేం చేస్తావు అంటుంది. ఇక జ్యోత్స్న, జరిగింది ఏదో జరిగిపోయింది గ్రాని, వదిలేయు అంటుంది. ఇక పారు, ఏంటి వదిలేసేది, ఆ కాంచన శివనారాయణ కలిసిపోయేలా ఉన్నారు అంటుంది. తాత అత్త పేరు వింటేనే చిరాకు పడతాడు, అలాంటిది ఎలా కలుస్తారు అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, అది గతం, కానీ కాంచన నుండి ఎప్పుడైతే ఫోన్ వచ్చిందో నువ్వు ఆ దీపని వదిలేసుంటే బాగుండేది, కానీ నువ్వు అడ్డుపడ్డావు కాబట్టి కథ అడ్డం తిరిగింది. ఇందాక దశరథ కూడా కార్తీక్కి వీడియో కాల్ చేసి కాంచనని మీ తాతకి చూపించాడు. కూతురు ఎలా ఉందో చూసుకోవాలి అనిపించింది మీ తాతకి, కానీ ఆ పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు, నువ్వే కదా. ఆ దీపని ఆపడం వల్లే దశరథ కూడా ఆ ఇంటికి వెళ్ళాడు. ఇక తర్వాత మీ తాత కూడా వెళ్ళిన ఆశ్చర్యం లేదు. నేను మన కుటుంబాన్ని విడగొట్టి ఆస్తి మొత్తం నీకు చెందేలా చేసి నిన్ను మహారాణిలా చూడాలి అనుకున్నాను, కానీ నువ్వేమో నీ అహంకారంతో వాళ్ళందరినీ కలుపుతున్నావు. కానీ ఆ కార్తీక్ గాడు చాలా తెలివిగా దొరికిన అవకాశాన్ని వదలకుండా అందరినీ కలుపుతూ ఉన్నాడు. ఓవైపు నీ పెళ్ళి ఆ గౌతమ్ గారితో జరగకుండా ఎలా ఆపాలి అని నేను ఆలోచిస్తూ ఉంటే నువ్వేమో నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు అంటూ చాలా కోపం చేసింది పారిజాతం. ఏంటి గ్రాని, నా జీవితాన్ని నేనే నాశనం చేసుకుంటానా అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, జరిగేది చూస్తూ ఉంటే నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడు మనం ఓడిపోయామే, మళ్ళీ ఆ కార్తీక్ గడ గెలిచాడు అంటుంది. ఇక ఇదిలో ఉండే తర్వాత కాంచన దగ్గరికి తన భర్త శ్రీధర్ వస్తాడు. అప్పుడు కాంచన ఎందుకు వచ్చావు అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రీధర్ మందులు వేసుకోమని చెప్తాడు. నేను నీకు అవసరం లేకపోయినా కూడా ఇవి నీకు అవసరమే కదా అంటాడు. ఇక కాంచన మందులు వేసుకుంటే ఒంటికి తగిలిన గాయం మానుతుంది, కానీ మనసుకు తగిలిన గాయం మానదు కదా అంటూ బాధపడుతుంది కాంచన. ఇక అనసూయ, కార్తిక్, దీప అందరూ వస్తారు. అనసూయ ఎందుకు వచ్చావు అంటుంది. ఇక శ్రీధర్ నా భార్య కోసం అంటాడు. ఇక కార్తిక్ నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చావు మాస్టారు అంటాడు. ఇక శ్రీధర్ నేను రైట్ అడ్రస్కి వచ్చాను, ఇక్కడ నా భార్య ఉంది, నా కొడుకు కార్తిక్ ఉన్నాడు అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు కార్తిక్ ఈ బంధాలన్నీ ఏనాడు తెంచుకుని వెళ్ళారు కదా మాస్టారు అంటాడు. ఇక అనసూయ నువ్వు చేసిన పని నీ భార్య కూడా చేసుంటే అంటుంది. అప్పుడు కార్తిక్ సమాధానం చెప్పండి మాస్టారు, నేను అడిగే ప్రశ్నని మా పెద్దమ్మ అడుగుతుంది కదా, సమాధానం చెప్పండి అంటాడు. ఇక శ్రీధర్ నేను ఏమని చెప్పాలి, నా భార్య అంటే నాకు ప్రేమ, కాంచన నేను ఏ రోజైనా తక్కువగా చూసానా? కార్తిక్ పుట్టిన తర్వాత నీకు యాక్సిడెంట్ అయింది, అప్పుడు కూడా నేను ఏ రోజైనా తక్కువగా చూసానా? నీ మీద నేను ప్రేమను పంచలేదా అంటూ బాధపడతాడు. ఇక దీప అవన్నీ ఇప్పుడెందుకండి, ఆవిడని బాధ పెట్టడం తప్ప అంటుంది దీప. అప్పుడు శ్రీధర్ నీకు తెలియదు దీప, నా ప్రేమ నా కొడుక్కి తెలియకపోయినా కూడా నా భార్యకి తెలుసు అంటూ బాధపడతాడు శ్రీధర్. అప్పుడు కాంచన అవునండి, మీరు నన్ను చాలా బాగా చూసుకున్నారు, నా కోసం వంట చేశారు, కాఫీ కలిపి తీసుకొచ్చారు, నాకు అన్నం తినిపించారు, నా కాళ్ళకి ఆయిల్ రాసి మర్దన చేశారు, నాకు జడ వేశారు. ఒక భర్త భార్యకి భర్తలా కాకుండా తండ్రిలా నన్ను చాలా బాగా చూసుకున్నారండి. కానీ నన్ను చూసుకున్నంటే మరో ఆడదాన్ని కూడా మీరు నాలాగే చూసుకున్నారు, అదే నేను భరించలేకపోతున్నాను. అందుకే నా జీవితంలో నాతో పాటు నా కొడుకుంటే చాలు అనిపించింది. నేను ఆవిడదాన్ని అయినా కూడా నాకు ఏ రోజు బాధ కలగలేదు. కానీ మిమ్మల్ని నా జీవితంలో నుండి పంపించిన తర్వాతే నేను మొట్టమొదటిసారి ఆవిడదాన్ని అని చాలా బాధపడ్డాను అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది కాంచన.
ఇక శ్రీధర్, నేను తప్పు చేశాను కాంచన అంటూ కాంచన కాళ్ళ దగ్గర పడతాడు. నేను నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ నీ మీద ప్రేమని ఏ రోజు కూడా నీ దగ్గర నటించలేదు. నువ్వు నన్ను పొమ్మన్నావు, పోయాను. నేను పోతే నువ్వు సంతోషంగా ఉంటావు అనుకున్నాను, కానీ అన్నీ పోగొట్టుకుని మీరు ఏ ఇంట్లో పడ్డారు. దీనంతటికి కారణం నేనే కదా. నా వల్ల నువ్వెందుకు బాధపడాలి? నీ పుట్టింటికి దూరమయ్యి అనాథలాగా ఎందుకు బ్రతకాలి? అసలు నా వల్ల నువ్వెందుకు తప్పు చేసిన మనిషిలాగా మిగిలాలి అని నేనెంతగా బాధపడుతున్నానో తెలుసా? అందుకే మీకు ఏదో రకంగా సాయం చేయడానికి మీ ఇంటికి వచ్చాను. మీరు నేను చేసినా కూడా సాయం తీసుకోరని నాకు బాగా తెలుసు, కానీ మనసు ఉండబట్టలేక ఆ ఇంట్లో ఉండలేక మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాను. అసలు నేనేం చేస్తే నీ మనసు కరుగుతుంది అంటూ కాంచన కాళ్ళు పట్టుకుంటాడు శ్రీధర్. అప్పుడు కాంచన పక్కకి జరుగుతుంది. అప్పుడు శ్రీధర్, ఏంటి కాంచన, నీ కాళ్ళు పట్టుకునే అర్హత కూడా నాకు లేదా అంటూ చిన్న పిల్లోడులా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కార్తీక్, కాళ్ళు కాదు మాస్టారు, నువ్వు మా పిన్ని మెల్లో తాళి కట్టి నా తల్లి గొంతు పట్టుకున్నావు. అసలు నా తల్లి బతికి ఉన్నందుకే బాధపడుతుంది, అంతలా బాధ పెట్టావు మాస్టర్ నువ్వు. ఇప్పుడు ఆవిడ బతికి ఉంది కొడుకు కోసమే, భర్త కోసం కాదు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు శ్రీధర్, కాదురా, చివరిదాకా ఉండేది భర్తకి భార్య, భార్యకి భర్త, అంతేరా అంటాడు. ఇక కాంచనని కూడా, నువ్వు కావేరిని నీ చెల్లిలా అనుకుంటున్నావు, నా కూతుర్ని కూడా నీ కూతుర్లా చూసుకుంటున్నావు. వాళ్ళతో పాటే నన్ను క్షమించలేవా? వాళ్ళతో పాటే నాతో ఉండలేవా? నువ్వేం చెప్తే అదే చేస్తాను, ఎవరిని ఒక్క మాట కూడా అనను. మన కార్తీక్ అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ చేస్తాను. మీ అందరినీ నేను చాలా బాగా చూసుకుంటాను, అందరం కలిసే ఉందాం అంటూ కాంచనని చిన్న పిల్లోడిలా బ్రతిమలాడుతూ ఉంటాడు శ్రీధర్. ఇక కార్తీక్ కోపం చేస్తుంటే దీప అడ్డుపడుతుంది. మరి రేపు వీడియోలో కాంచన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.